Welcome to tarot divine messages. Dear viewers, మీ లైఫ్లో స్థిరత్వం వచ్చేస్తుంది, సెటిల్ అయిపోతున్నారు, మీరు చేస్తున్న ప్రతి పనిలో మీకు కలిసి వచ్చేస్తుంది అని చెప్పి చాలా చాలా రోజుల నుంచి మిమ్మల్ని స్పైయింగ్ చేస్తున్న ఒక అతను మీకు ఒక ఆఫర్ ఇద్దాం అనుకుంటున్నారంట. ఏంటో ఆఫర్, అది మీకు మంచిదా చెడ్డదా, అండ్ మీకు తెలిసిన వాళ్ళ తెలియని వాళ్ళ అనేది ఈ వీడియో ద్వారా చూద్దామండి. ఓకేనా? వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. ఏంజిల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్కి ఒక పర్సన్ ఆఫర్ ఇద్దాం అనుకుంటున్నారంట, స్టెబిలిటీ వచ్చేస్తుంది మన కలెక్టివ్కి అని చెప్పి వాళ్ళకి. ఎస్, ఆ పర్సన్కి ఇంకొకరు ఆఫర్ ఇచ్చారంటండి, డబ్బులు ఇచ్చారంట. వాళ్ళు మీకు ఒక ఆఫర్ ఇమ్మని చెప్పి చెప్పారంట. స్క్రిప్ట్ అండి, ఓకేనా? అంటే వాళ్ళు ఒక ప్లాన్ వేసి వాళ్ళు ఏదైతే చెప్తున్నారో వీళ్ళు అదే చేస్తున్నారనమాట. సో మీకు ఇచ్చి తర్వాత పారిపోదాం అనుకుంటున్నారంట. ఏంటి ఏంజిల్, మిమ్మల్ని వాళ్ళు ఏ రకంగా రిలాక్స్ చేయలేరండి. ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు ఏంజిల్? ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఆఫర్ మన కలెక్టివ్కి మంచిదా? మిమ్మల్ని స్ట్రెస్ ఫీల్ అయ్యేలా చేయడానికండి. మీరు ఇప్పుడు డివైన్ పాత్లో ఏంజిల్స్ చెప్తున్న మెసేజెస్ తీసుకుంటూ, గైడెన్స్ తీసుకుంటూ, మీ లైఫ్లో మీకు ఏది కరెక్టు ఏది కాదు అని అంతా ఫిల్టర్ చేసుకుంటూ వెళ్తున్నారు కదా, అనవసరమైనంత పక్కన పెట్టేసి. సో అందుకని చెప్పి ఎలాగన్నా సరే మీకు తలనొప్పి వచ్చేలా చేయమని చెప్పి చెప్పారంట, ప్రొజెక్షన్స్ వేయమని చెప్పారంట. అంటే మీది కానిది, అంటే నిజం కానిది, ఏదో ఒక భ్రమలో ఉండేలాగా చేయమని చెప్పి ఆ వ్యక్తికి డబ్బులు ఇచ్చారంట, మీకు ఒక ఆఫర్ ఇమ్మని చెప్పి. ఏంటంటే వాళ్ళకి మొరాలిటీ అనేది లేదండి, అవకాశం కూడా లేదు మిమ్మల్ని బాధ పెట్టడానికి. వాళ్ళకి ఏ రకంగా అవకాశం లేదు, ఎన్ని రకాలుగా ట్రై చేసినా సరే వాళ్ళకి అవకాశమే లేదండి. మీరు ఒక న్యూ విజన్తో వెళ్తున్నారు. ఇప్పుడు వాళ్ళు చేసే ఎలాంటి చిత్రాలని మీరు చూసే ఇదిలో లేరు, ఎందుకంటే మీకు అర్థమైపోయింది కదా. మీరు ట్రావెల్ చేస్తున్నప్పుడు మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అని అనుకుంటున్నారంటండి, మిమ్మల్ని ఎగ్జాస్ట్ అయ్యేలా చేయడానికి ప్రయత్నిస్తున్నారంటండి. ఏం జరుగుద్ది ఏంజిల్? ఏం జరుగుద్ది? ఏం జరుగుద్ది ఏంజిల్? ఈ విషయంలో ఏం జరుగుద్ది?
మీకైతే పక్కాగా ఒక ఎమోషనల్ ఆఫర్ ఇమ్మని చెప్పారంట ఒక పర్సన్ని, రిలేషన్షిప్ ఆఫర్. అండ్ మీరు చేస్తున్న పనిని ఆపడానికి పాసిబిలిటీ ఉంటే మ్యారేజ్ ఆఫర్, మ్యారేజ్ అయిన వాళ్ళకి friendship offer, friends with benefits అండి. ఇలాంటి వాళ్ళకి దూరంగా ఉండండి. ఎస్, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్ అండి. పార్ట్నర్షిప్ ఆఫర్ అంట, మ్యారేజ్ ప్రపోజల్ అంట, ఒక అతన్ని రెడీ చేస్తున్నారంటండి. ఇంకా చెప్పండి ఏంజల్స్. ఎలాగైనా సరే జాలీగా ఉన్న మిమ్మల్ని ఈ విధంగా చేసేయాలి అని చెప్పి అనుకుంటున్నారంటండి. ఎస్, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్ అంటున్నారు. ఏం జరుగుద్ది ఏంజిల్? మీరు లైఫ్లో నిలబడడం ఖచ్చితం. టైం కోసం చూస్తున్నారంటండి. ఎలాగైనా మీరు వెళ్తున్న దారిలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి, డబ్బులు రాకుండా చేయాలి అని చెప్పి వాళ్ళు డబ్బులు ఇచ్చి వాళ్ళు డబ్బులు పోగొట్టుకుంటున్నారు తప్ప మీ పనిని వాళ్ళు ఆపలేకపోతున్నారు. ఎందుకంటే ఇది డివైన్ డిసిషన్. మీ ఏంజిల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అసలు అవకాశం కూడా ఇవ్వట్లేదు. ఆలోచించడం కూడా దండగాలు మీ గురించి క్లియర్గా ఆలోచించడం దండగా. గొడవ పెట్టుకొని అయినా సరే డైరెక్ట్గా మీరు ఏమనుకున్నా సరే కర్ర పట్టుకొని వచ్చేద్దాం అన్న రేంజ్లో ఉందండి వాళ్ళకి కొడుకు మంట. మీరు ముందుకెళ్తుంటే చూడలేకపోతున్నారు, అస్సలు చూడలేకపోతున్నారు. ఏం జరుగుద్ది ఏంజిల్? సూపర్. వాళ్ళ గురించి అన్ని నిజాలు త్వరలోనే బయటకు వస్తాయంటండి. మనీ ఇస్తున్నారు, మనీ తీసుకుంటున్నారు అన్న విషయాలు కూడా బయటకు వస్తాయంట. వాళ్ళు మిమ్మల్ని ఏమీ చేయలేరండి, వెనకాల మీ వెనకాల గుంటనక్కలా తిరగడం తప్ప. అండ్ సెల్ఫ్ కేర్ లేకుండా చేయాలి అనే విషయంలో మీ విషయంలో కావచ్చు, మీ మదర్ విషయంలో కావచ్చు, క్లియర్గా మీ డివైన్ వాళ్ళని, వాళ్ళ యొక్క పనుల్ని, ప్రయోగాల్ని, వేటిని కూడా పనిచేయనివ్వట్లేదండి. వాళ్ళు ఏ రకంగా కూడా మీ పరువు తీయలేరు. మీ పరువు తీస్తున్నారన్న ఉద్దేశంతో వాళ్ళ పరువు వాళ్ళు తీసుకుంటున్నారు. ఎస్, కొలాబరేట్ అయిన వాళ్ళందరూ అంతేనండి. మీ వెనక గోతులు తీయడానికి రెడీ అయిన వాళ్ళందరూ కూడా అంతే. మేము మీ పరువు తీసేద్దామని చెప్పి వాళ్ళ పరువు వాళ్ళు తీసుకుంటున్నారు తప్ప మీ పరువు వాళ్ళు తీయట్లేదు, తీయడానికి ఛాన్స్ కూడా లేదు. మీ లైఫ్లో పక్కా రొమాన్స్ అండి, ఇందులో ఎలాంటి డౌటు లేదు. ఎస్, నో. పాత వాళ్ళ కాదంటే నో, ఈ ఇప్పుడు రెడీ చేసిన వాళ్ళ అంటే నో. ఇంకా క్లారిటీ అడుగుదామండి. రెడీ చేసిన వాళ్ళ ఏంజిల్ మిస్సింగ్ వాళ్ళు కాదండి, పాత వాళ్ళ ఏంజిల్. పాత వాళ్ళు ఏ రకంగా కూడా మిమ్మల్ని బాధ పెట్టలేరండి. కన్ఫర్మేషన్, ఇన్వెస్ట్మెంట్ ప్రాఫిట్స్, మీరు చేస్తున్న పనిలో ఇన్వెస్ట్మెంట్ ప్రాఫిట్స్ వస్తుందని చెప్పి దాన్ని ఆపడానికి వాళ్ళు రెడీ చేస్తున్నారంట. ఓకే, మీ ఇంట్లో పర్సన్ ఎవరైతే ఉన్నారో మీ వాళ్ళతో కొలాబరేట్ అయిన వాళ్ళు ఏ రకంగా కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టలేరండి. మీరు చేస్తున్న పనిని, మర్యాదని అస్సలు ఏమీ చేయలేరు వాళ్ళు. Double confirmation, bottom of the deck. ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఎస్, వాళ్ళ ప్లాన్లు ఏవి పనిచేయట్లేదండి. మిమ్మల్ని బాధ పెట్టాలని వాళ్ళు చేస్తున్న ఏ ప్లాన్లు కూడా పనిచేయట్లేదు. ఇంకా చెప్పండి ఏంజిల్స్. వెనకుండి గుంట నక్కల్లాగా బ్యాక్ స్టాంప్ వేద్దాం అనుకుంటున్నారంటండి. అస్సలు మీకు రూపాయి చేతిలోకి రావడం వాళ్ళు చూడలేకపోతున్నారు. గొడవ పెట్టుకుందామని చూస్తున్నారంటే ఇంట్లో వాళ్ళకి గొడవ పెట్టుకోమని చెప్పారంటండి.
The imperial reverse ఎందుకు వచ్చింది ఏంజల్? దారులు చూస్తున్నారంటే ఏదో క్రియేట్ చేద్దామని అనుకుంది జరగలేదు. మిమ్మల్ని ఆపుదాం అనుకున్నారు, అది కుదరలేదు. ఎంపీరియల్ రివర్స్ ఎందుకు వచ్చింది ఏంజల్? సెలబ్రేషన్. మీ సెలబ్రేషన్ మీద మీరు ఒంటి కాలు మీద నించున్నారండి. వాళ్ళు ఏంటి అంటే ఈ person young person work on చేశారంటే ఏదో మీ వెనకాల డార్క్ ఎనర్జీస్ వాడారండి. న్యూ బిగినింగ్, ఎలాగన్నా సరే మీ లైఫ్లో ఒక కొత్త మొదలు అనేది లేకుండా చేయాలని చెప్పి మిమ్మల్ని ఏడిపించాలని చెప్పి అనుకున్న చేయమని చెప్పి పాత పర్సన్ ఎవరైతే ఉన్నారో బ్రదర్ ఫిగర్ అండి, వాళ్ళకి డబ్బులు ఇచ్చారంట. దానికి స్ట్రాంగ్గా జడ్జిమెంట్ అనుభవిస్తున్నారు, వాళ్ళ కర్మాలు అనుభవిస్తున్నారు ప్రజెంట్. అవకాశంగా తీసుకొని మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి చూసినందుకు అండ్ మీ లైఫ్లో స్టెబిలిటీ లేకుండా చేసి మీ పరువు తీసి వాళ్ళు సెటిల్ అయిపోదామని ఆలోచిస్తున్నందుకు 0707 మిమ్మల్ని బాధ పెట్టలేకపోయారండి. దారిలే లేవు అసలు వాళ్ళకి. మీరు చేస్తున్న పనిని తలకిందులుగా చేయడానికి దారే లేదండి. ఇంకా చెప్పండి ఏంజిల్స్, ఇంకా చెప్పండి ఏంజిల్స్. పక్కాగా నిలబడతారండి మీరు. ఇది మీ టైం అండి. సూపర్. Double confirmation. ఎడాబెడా సంపాదిస్తారంట. మీ ఏంజిల్స్ వాళ్ళని ఎడాబెడా వాయించేస్తారు, అందులో ఎలాంటి డౌట్ లేదు. ఎస్, డబుల్ కన్ఫర్మేషన్ అండి, ఖచ్చితంగా వాయించేస్తారంట. మీ జోలికొచ్చి మీకు మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని అండ్ మీ లైఫ్లో మీ హ్యాపీ మూమెంట్స్ లేకుండా చేయాలని చెప్పి ఆలోచిస్తున్నందుకు వాళ్ళు అనుకుంది అసలు ఏ రకంగా కూడా జరగదు అని చెప్పి ఏంజిల్ క్లియర్గా చెప్పేస్తున్నారండి. ఒక పర్సను, పాస్ట్ పర్సను ఏంటంటే అవకాశంగా తీసుకొని మీకు డబ్బులు వచ్చేస్తున్నాయి, మీరు హీల్ అయిపోతున్నారు, జీవితంలో ఎదిగిపోతున్నారని చెప్పి డబ్బులు ఇచ్చి డబ్బులు తీసుకొని ఏదైతే ఒక మ్యాప్ వేశారో ఆ మ్యాప్ ద్వారా మీకు పార్ట్నర్షిప్ అనేది లేకుండా చేయాలని అనుకున్నారో ఆ ప్లాన్ జరగదు. కన్ఫర్మేషన్ అండి. బ్యాక్ స్టంప్ వేద్దామని అనుకున్నారంట, బ్యాలెన్స్ తలకిందులు చేయడానికి అనుకుంది జరగదండి. మీరు ఖచ్చితంగా నిలబడి తీరుతారు. మీ పక్షాన దేవుడు ఉన్నాడు. వాళ్ళు ఏ రకంగా కూడా మిమ్మల్ని ఏమీ చేయలేరండి. ఇంకా చెప్పండి ఏంజిల్స్. స్టక్ అయ్యేలా చేయలేరు, ఖచ్చితంగా చేయలేరు. ఈ విషయంలో ఏంజిల్స్ ఏం చెప్పాలనుకుంటున్నారు మన కలెక్టివ్కి? ఎస్, ఖచ్చితంగా చేయలేరండి. Confirmation within the next few వీక్స్లోనే మీ లైఫ్లో చాలా మీకు హ్యాపీగా అనిపించే చాలా న్యూసెస్ వింటారంట. సైన్స్ చూస్తూ ఉండండి, ఏంజిల్స్ మీకు గైడ్ చేస్తారంటండి.
ఆపర్చునిటీస్ మాత్రం చాలా అంటే చాలా ఉన్నాయండి. మనీ సంపాదించడానికి లైఫ్ పాత్ కావచ్చు, కెరీర్ పాత్ కావచ్చు, మీరు దేని గురించి అయితే ఎదురు చూస్తున్నారో, లోన్ కావచ్చు, ఏదైనా సరే లైఫ్ పాత్కి చాలా అవకాశాలు ఉంటాయండి. మీకు కూడా చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయని ఏంజల్స్ చెప్తున్నారు. Keep going. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.